హలో అప్కమింగ్ ఆఫీసర్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈ వీడియోలో నేను ఏంటంటే ఈరోజు నేను ఏం చేశాను, ఈరోజు డైలీ రొటీన్ మేము ముందు చూపిస్తాను అనమాట. క్రికెట్ ఆడాను ఫ్రెండ్స్, నేనే బ్యాటింగ్ ఆడాను చూడండి, సిక్స్ కొట్టాను అనమాట. మా ఫ్రెండ్స్ వీడియో తీశారు. తర్వాత ఏం చేసామంటే బొమ్మలు చూడడానికి వెళ్ళామన్నమాట. వినాయక చవితి వస్తుంది కదా, బొమ్మలు చూడడానికి వెళ్ళాము. అక్కడ తీసిన ఫోటో ఇది. అలాగే ఈ బొమ్మ, నెక్స్ట్ ఏంటంటే ఈ బొమ్మ, అట్లా డిఫరెంట్ బొమ్మలు అన్నీ చూసామన్నమాట. మీరు ఈ బొమ్మలు చూసి మీకు ఏ బొమ్మ నచ్చింది, ఫస్టా సెకండా థర్డా అని కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ బొమ్మలు చూసి ఏది పెట్టాలి ఏంటి, మా బడ్జెట్ తగ్గట్టు వినాయక చవితి కొంచెం గ్రాండ్గా చేసుకోవాలి కదా, స్టడీతో పాటు అన్నీ ఉండాలని వెళ్ళాను అనమాట. తర్వాత ఈరోజు నేను చదివిన టాపిక్ ఏంటంటే డిస్క్వాలిఫికేషన్ ఆఫ్ మెంబర్స్, ఎలా డిస్క్వాలిఫై అవుతారు, అది మెయిన్స్కి కానీ ప్రిలిమ్స్కి కానీ ఇంపార్టెంట్, లోక్సభ ఎంపీ కానీ. ఎందుకంటే రాహుల్ గాంధీ ఇష్యూ రీసెంట్గా జరిగింది కాబట్టి ఆ డిస్క్వాలిఫికేషన్ గురించి కూడా చూశాను అనమాట. మీకు చెప్తున్నాను ఈ వీడియోలో. అక్కడ చూస్తుంటే ఆర్టికల్ 102 3 విధాలు, మూడు విధాలుగా చేస్తారు. ఆర్టికల్ 102 పరంగా అది ఒకటి, 10th schedule పరంగా ఒకటి, representation of people act 1951 పరంగా. నెక్స్ట్ 10th schedule అంటే గ్రౌండ్ ఆఫ్ డిఫెక్షన్ అనమాట. Next representation of people act 1951 ద్వారా మళ్ళీ మూడు ఉంటాయి, section 8, section 9, section 10. Section 8 ఏంటంటే కన్విక్షన్ ఆఫ్ అఫెన్స్, సెక్షన్ 10 ఏంటంటే ఎలక్షన్ ఎక్స్పెన్సెస్ కానీ ముందే చెప్పకపోతే, సెక్షన్ 9 అంటే కరప్షన్ ఇవన్నీ చేస్తే ఆ పరంగా అనమాట. ఇట్లా డిస్క్వాలిఫై అవుతారు మెంబర్స్ అనేవాళ్ళు. డిస్క్వాలిఫై అయిన తర్వాత ఒకవేళ కానీ జ్యుడిషియరీ కానీ అతనికి స్టే కానీ ఇస్తే అలాగనమాట నిరూపించుకోవాలి తర్వాత. అలాగే తర్వాత ఏంటంటే నేను ఓఆర్ఎస్ తాగాను అనమాట. కొంచెం ఎనర్జీ డౌన్ అయింది ఈరోజు, అందువల్ల మీకు చెప్తున్నాను అనమాట. ఈరోజు ఓఆర్ఎస్ ప్యాకెట్స్ తెచ్చుకొని అవి తాగాను అనమాట. అవి తాగిన తర్వాత కొంచెం ఎనర్జీ గెయిన్ అనమాట. కొంచెం ఎక్స్టెన్సివ్గా బొమ్మల దగ్గర తిరిగి కొంచెం క్రికెట్ ఆడటం వల్ల అలా జరిగింది. నెక్స్ట్ ఏంటంటే ఇంట్లో ఇది నేను స్పెషల్గా వండిన కర్రీ ఈరోజు ఆలు. ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుందంటే కింద కామెంట్ చేయండి బాగుందని చెప్పి. నాకు కుకింగ్ కూడా బాగా వచ్చానమాట, అందువల్లే చికెన్ చేస్తాను, ఆలు చేస్తాను, అన్నీ చేస్తాను నేను కర్రీస్. ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుంటే కింద బాగుంది సార్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ డేని అలా చదివి నెక్స్ట్ నైట్ కూడా ఒక లైవ్ సెషన్ చేసి నెక్స్ట్ చూడండి ఈ షార్ట్ బాగా నాకు నచ్చింది. ఎలా ఉంది వీడియోలో కలుద్దాం.
వాడన.